నిర్మాత టీజీ విశ్వప్రసాద్ కి సినీ కార్మికులు వార్నింగ్ ఇచ్చారు. సినీ కార్మికులు తిరగబడితే మీరు తట్టుకోలేరంటూ ఘాటు హెచ్చరికలు చేశారు. క్షమాపణలు చెప్పకపోతే ఆయన ఇంటిని కూడా ముట్టడిస్తామంటున్నారు సినీ కార్మికులు. సమ్మె తర్వాత కూడా విశ్వప్రసాద్ సినిమాలకు పని చెయ్యబోమని అల్టిమేటం ఇచ్చారు. అసలు టీజీ విశ్వప్రసాద్ ఇండియన్నే కాదంటూ తీవ్ర విమర్శలు చేశారు. టీజీ విశ్వప్రసాద్ ఇంగ్లీష్ కల్చర్ ని తీసుకొస్తున్నారంటూ మండిపడుతున్నారు సినీ కార్మికులు. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే మీరు ఆస్తులు అమ్ముకోవాల్సిందే అంటూ వార్నింగ్ కూడా ఇస్తున్నారు.
సినిమాలలో ఆయనకు ఎక్కడ డబ్బు పోగొట్టుకున్నాడు, ఎక్కడ ఎవరికి ఇచ్చాడు అనే విషయం ఎవరికి తెలియట్లేదండి. కాకపోతే ఇంకోటండి, పనిచేసే వర్కర్ మాత్రం పని మీదనే పోతాడు కానీ డబ్బు మీద మాత్రం ఎవరు పోరండి. రెండోది, ఆయన లేనిపోని అభాండాలు వేస్తున్నాడు. ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడ ఎత్తుకుంటే దానికి నిదర్శనం దొరుకుతుందండి. కానీ లేనిపోని అభాండాలు వేసి 24 యూనియన్ల మీద వేయడం కరెక్ట్ కాదండి. ఆయన ఇది ఒక యూనియన్లు కార్మికులకు సంబంధించిన విషయం ఉంటే మాట్లాడమనండి. కంపల్సరీ 24 యూనియన్లకు ఉన్న ఫెడరేషన్కి అతను కంపల్సరీ క్షమాపణ చెప్పాలి.
నిరసన తెలియజేస్తున్నాం. 30% రూల్ ప్రకారంగా పెరగాలి. మేము నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆ విశ్వప్రసాద్ గారు అనే ఒక ప్రొడ్యూసరు బయటకు వచ్చి దీన్ని తప్పుదోవ పట్టించారని నిన్న కూడా మీకు చెప్పాం. అయితే ఆయన మా వాళ్ళంతా పట్టేంటి, మనం జీతాలు 30% అడుగుతున్నాం, అది రూల్ ప్రకారం పెంచుతారు ఫిల్మ్ ఛాంబర్ వారు. ఈయన ఎందుకు ఇలా బయటకు వచ్చి వ్యవస్థల మీద పోరాటం చేస్తున్నాడు? ఈయన సినిమా తీయడానికి వచ్చాడా, లేకపోతే యూనియన్ల మీద పోరాటం చేయడానికి వచ్చాడా? మా మీద కక్ష ఆయన ఎవరండి కక్ష పెట్టుకోవడానికి? ఆయన ఏమన్నా మాకేమన్నా 10 రోజులు పని ఇచ్చాడా, లేకపోతే ఏమిచ్చాడు? ఈ మధ్యన ఏదో కొత్త పెద్ద సినిమాలు చేస్తున్నాడేమో. ఆయన సినిమాలు తీసుకోమనండి, సినిమా వ్యాపారం చేసుకోమనండి.
ఈ మధ్యాహ్నం ఫెడరేషన్ నాయకుల మీటింగ్ కూడా జరగబోతోంది. డాన్సర్లు, ఫైటర్ల రేషియోపై విస్తృత స్థాయిలో చర్చలు జరుగుతాయి. రేషియోపై ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత 30% వేతన పెంపు డిమాండ్పై చర్చించాలి అంటోంది ఛాంబర్. ఇవాళ ఫెడరేషన్ నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదిరితే రేషియో అంశంపై ఛాంబర్ పెద్దలతో చర్చించే అవకాశం ఉంది. భవిష్యత్ కార్యాచరణను ఇవాళ ప్రకటించబోతోంది ఫెడరేషన్.